హలో అంకుల్, మీ పేరు?
మొహమ్మద్ గౌస్ అండి.
Telangana లో కొత్త పరిపాలన వచ్చింది, CONGRESS పరిపాలన ఎలా అనిపిస్తుంది?
బ్రహ్మాండంగా ఉంది, బాగుంది ప్రస్తుతానికి.
కానీ ఈ 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో దానివల్ల ప్రజల్ని సోమరులను చేస్తున్నారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఇచ్చారు కదా, దానివల్ల ఎక్కువ వ్యతిరేకత వచ్చింది కదా.
ఎవరు వ్యతిరేకిస్తున్నారు?
అంటే దానివల్ల ఆటో వాళ్ళకి చాలా నష్టం వచ్చింది, మగవాళ్ళకి కూడా కూర్చోవడానికి సీట్లు లేవంటున్నారు ఇక్కడ.
లేవంటున్నారు కదా. మరి ఇంతకుముందు ఆటో వాళ్ళు ఎలా ఉండేది? ఆటో వాళ్ళ బల్బు ఎలా ఉండేది తెలుసా మీకు? అది ఇక్కడ దాకా పోదాం రా అన్న అంటే 300, 400, 500 డిమాండ్. ఎక్కడి నుంచి వస్తాయండి? కష్టపడుతూ వస్తాయి డబ్బులు, ఊరికే రావు కదా, ఫ్రీగా రావు కదా. వాడు కాలేజ్ ఆటో వాళ్ళు ఇప్పుడు గల్లీ గల్లీ తిరుగుతున్నారు, ఎంత ఇస్తే అంతకు వస్తున్నారు వాళ్ళు.
మళ్ళీ ఇప్పుడు ఎలా ఉన్నారు ఆటో వాళ్ళు?
ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అది. అంటే అందరు ఉంటారని కాదు నా ఉద్దేశం, 100కి 80% ఉంటారు, 20% మంచి వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఆ 80% వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుంది. మళ్ళీ ఆ డిమాండ్ చేయడము, ఇక్కడ రా బాబు ఇక్కడ పోదు అంటే కిలోమీటర్ ఉంటుంది, దానికి 200, 300 డిమాండ్ చేసేవాళ్ళు.
CONGRESS పరిపాలన కొన్ని రోజులే, ఎంపీ ఎలక్షన్స్ తర్వాత CONGRESS పరిపాలన కూలిపోతుంది అంటున్నారు.
ఎవరు చెప్పారు కూలిపోతుందని?
అంటే మరి TRS వచ్చే అవకాశం ఉంది అంటున్నారు.
ఎలా వస్తుంది చెప్పండి?
అంటే CONGRESS వాళ్ళలోనే లోపల అంటే వాళ్ళ వాళ్ళకే గొడవలు ఉన్నాయి, చీలికలు వచ్చే అవకాశం ఉంది అంటున్నారు.
ఏమీ లేవు, అందరు కలిసికట్టుగా పనిచేస్తున్నారు. అంటే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారా ఎమ్మెల్యేలు? ఏ సంతలో గొర్రెలా కొనుక్కుంటారా, పశువులా కొంటారా? అలా చెప్పేవాళ్ళని అడగండి, ఎలా కూలిపోతుంది, మీరేమైనా కొంటున్నారా?
అన్న మల్లారెడ్డి గారు కూడా అన్నారు, REVENTH REDDY గారి మీద చాలా వ్యతిరేకంగా మాట్లాడారు కదా.
మల్లారెడ్డి గారే నెక్స్ట్ పోటీ అని చెప్తున్నారు, ఇదే నా చివరి ఎన్నికలు అని చెప్పారు, ఇంకా నెక్స్ట్ లేదని చెప్తున్నాడు ఆయన. మరి ఎలా కూలుస్తాడు చెప్పండి? అది తప్పది, మాట్లాడే మాటలు తప్పు. ప్రజలు ఇచ్చారు, అధికారం ఇచ్చారు, 64 సీట్లు ఇచ్చారు. ఆ సిపిఐ సిపిఎం అనుకుని గెలిచాడు, ఆయనతో 65 మంది ఉన్నారు. ఇంకా REVENTH REDDY గారు తలుచుకుంటే BRS మొత్తం ఖాళీ అయిపోతుంది.
కానీ 6 గ్యారెంటీలు ఇచ్చారు కదా, దాన్ని 6 గ్యారెంటీ అమలు పరచాలంటే రాష్ట్ర బడ్జెట్ 2.5 లక్షల కోట్లు కానీ సరిపోదు.
అవును, అందులో రెండు
మరి సోర్స్ ఎలా, ఎక్కడి నుండి డబ్బు సంపాదిస్తారు?
చేస్తారు, దాని గురించి ప్రయత్నం చేస్తున్నారు, సర్వే చేస్తున్నారు, దాని గురించి మాట్లాడుతున్నారు, అందరు సలహాలు అన్నీ తీసుకుంటున్నారు, చేస్తారు. ఎందుకంటే ఈయన మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయింది కదా. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది, నెక్స్ట్ ప్రభుత్వం రాదు BRS అని చెప్పి అని తెలిసిపోయింది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ రాగానే ఏం చేశాడు, 3-4 నెలల ముందే వైన్స్లకి బార్లా అన్ని ఆ డబ్బులు అన్నీ సదురుకొని వెళ్ళిపోయాడు, అన్ని ఖజానా ఖాళీ చేసి పడుకో. టైం పడుతుంది, ఖచ్చితంగా టైం పడుతుంది.
అంటే నీకు KCR గారి 10 ఏళ్ల పరిపాలన నచ్చలేదంటారా?
నచ్చిందంటే ఆయన వల్ల ఎంత లాభం ఉందో అంతకు డబల్ నష్టం జరిగింది ప్రజలకి. ఎవరిని కలిసేవాడు కాదు ఆయన, మంత్రుల్ని కానీ ఎమ్మెల్యేలను కానీ ఎవరిని కలిసేవాడు కాదు. ఒక నియంతలాగా పరిపాలన చేశాడు. ఏదైనా ప్రాబ్లం చెప్పుకుందామని ఆ ప్రగతి భవన్ జాలీలు ఉండే కదా, అది పట్టుకుంటే వాడిని తీసుకెళ్ళి పంజాగుట్టలో లేదా గోషామాల్లో వేసేవాళ్ళు. ఇవాళ ఏమైంది, ప్రజలు హ్యాపీగా వెళ్ళి వాళ్ళ వినతులు ఇస్తున్నారు. పరిష్కారం అవుతాయా అవయా తర్వాత విషయం, అది తర్వాత విషయం. కొన్ని అవ్వచ్చు, కొన్ని అవ్వకపోవచ్చు. కానీ ప్రజలకు ఒక తృప్తి అనేది ఉంది కదా. ఇవాళ మాకు రాజశేఖర రెడ్డి గారు ఇంతకుముందు ఇలా కలిసేవాళ్ళు అందరినీ, ఆయన తర్వాత కరెక్ట్ సీఎం అంటే REVENTH REDDY గారే 100%. ఇంకా కొంచెం టైం పడుతుంది, కొత్త సంసారం అన్నట్టు అయిపోయింది ఇప్పుడు.
రాజశేఖర్ రెడ్డి గారు అంటే ఒక బ్రాండ్ ఉంది, ఆయన మించి చేస్తారా?
చేస్తాడు. ఈయనకు ఆ తెలివితేటలు ఉన్నాయి, ఆ అనుభవం ఉంది, ఆయన అడుగుజాడలు నడుస్తాడు, ఖచ్చితంగా చేయగలుగుతాడు ఈయన REVENTH REDDY గారు చేస్తారు.
Okay, thanks uncle.
Okay అండి.